भाई और बहनों देश भर में चुनाव चल रहा है लोकसभा का चुनाव चल रहा है आंध्र प्रदेश में लोकसभा और विधानसभा दोनों का चुनाव चल रहा है इतना देश मन था लोकसभा का आंध्र प्रदेश असेंबली जरूर तुन पूरा अनुवाद करो यार देश में लोकसभा का चल रहा है बोलो तुम बोलो बोलो सर

ఈ ఇప్పటిదాకా జరిగిన రెండు విడతల ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు సెంచరీ ఇప్పటికే కొట్టేసి చాలా ముందుగా వెళ్ళున్నారు నాలుగు వందల సంఖ్యను దాటి ముందుకు వెళ్లే పరిస్థితుల్లో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మే జనసేన పత్రికారు అడిగారు పత్రికా మిత్రులు మీరు ఆంధ్రప్రదేశ్ లో టీడీపీతో జనసేనతో ఇదిపై పొత్తు పెట్టుకున్నారు ఆ పొత్తు వెనక ప్రధాన కారణం ఏంటని వాళ్ళు అడిగారు భాయో బేనో మే సభా మే మోదీజీ చంద్రబాబు జీ భారతీయ జనతా పార్టీ టిడిపి పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నాను తెలుగుదేశం జనసేన బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకున్నాయి ఎందుకు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో కలిసి నడుస్తున్నారు అనే విషయానికి నేను సమాధానం చెప్పడానికి ఇక్కడికి వచ్చారు హో ఆంధ్రదేశే ఏ गुंडागर्दी और अपराध को समाप्त करने के लिए अलायंस किए हैं మేము ఆంధ్రప్రదేశ్ లో ఈ గుండాగిరిని నేరస్తుల్ని అరికట్టడానికి అరాచకాలని అరికట్టడానికి ఇవాళ మేము ఈ పొత్తు పెట్టుకున్నాం ఆంధ్రప్రదేశ్ కరప్షన్ కో సమాప్త్ అలాయన్స్ పెద్ద ఎత్తున జరుగుతున్న అవినీతిని ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా సమాప్తం పలకడానికి మేము పొత్తు పెట్టుకున్నాం ఆంధ్రప్రదేశ్ लैंड माफियाओं को समाप्त करने के लिए एलायंस किया है। आंध्र प्रदेश का विस्तृत तो भूमि तो माफिया ने अरीकट्टडानी के मैने पुत्र बैठ